నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే మా వినాయక నిమజ్జనం ఎలా చేసుకున్నామో చూపించాను కదా. అందరూ వినాయక నిమజ్జనం తర్వాత చేసే పని ఇదే కదండి, అదేనండి అన్న సంతర్పణ. దానికోసమే ఎంత కష్టపడి ప్రిపేర్ చేస్తున్నారో చూడండి. ఎవ్వరు కష్టమని అనుకోరు, దేవుడికి సేవ చేస్తున్నామని అనుకుంటారు ఏ పని చేసినా. మేమైతే ముందు రోజు భోజనాలు అనుకున్నప్పుడు వర్షం లేదు, కానీ అన్నీ రెడీ చేసుకున్నాక తెల్లవారుజాము నుంచి వర్షం పడుతూ ఉందండి. ఆ వర్షంలో కూడా అన్నీ ప్రిపేర్ చేశారు, కానీ 9 దగ్గర నుంచి వర్షం అయితే లేదు. చాలా బాగా భోజనాలు అయితే కంప్లీట్ అయ్యాయి. ఇంకా మా వెస్ట్ గోదావరి సైడు ఇలా అంటే అన్న సంతర్పణలో అన్నదానాలు జరగడం వల్లే ఎంతో కొంత కొంచెమైనా వాతావరణం బాగుండి మనం అనుకున్నట్టు మనకు కావాల్సినట్టు వర్షాలు అయితే పడుతున్నాయని నేను అనుకుంటున్నానండి. కొంచెం ఎక్కువ మొత్తంలో సంతర్పణ చేయడానికి సాయం చేసిన వాళ్ళకి అంతా అయిపోయిన తర్వాత ఇలా ప్యాక్ చేసి ప్రసాదం అయితే పంపించేసాం వాళ్ళ ఇంటికి. ప్రతి ఐటమ్ కూడా 100 కేజీలు తక్కువ కాకుండా వండారండి. కూరగాయలు కూడా 100 100 కేజీలు అనమాట. ఈ భోజనాలు అయిపోవడంతో వినాయక చవితి మొత్తం కంప్లీట్ అయినట్టేనండి. మళ్ళీ ఇలా అందరం కలిసి ఒక్కరోజు ఎంజాయ్ చేయాలంటే మళ్ళీ వినాయక చవితి రావాలి. Thank you for.